నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని జిలీబ్ ఆల్ షువైఖ్లో అధికారులు భారీ ఎత్తున తనిఖీలు నిర్వహించారు. వివరాల్లోకి వెళితే, కువైట్లో పని వాతావరణాన్ని మెరుగుపరచడానికి మరియు ఉత్పత్తి ప్రక్రియలో పాల్గొన్న అన్ని పార్టీలను రక్షించడానికి సమగ్ర ప్రయత్నాలలో భాగంగా Public Authority for Man Power Shuwaikh Industrial ఏరియాలో డైరెక్టర్ జనరల్ ఇంజనీర్ రబార్ ఆల్ ఒసైమీ గారి నేతృత్వంలో పెద్ద ఎత్తున తనిఖీ ప్రచారాన్ని నిర్వహించింది. కార్మిక మార్కెట్ను నియంత్రించడానికి మరియు కార్మిక చట్టాలు మరియు నిబంధనలకు అనుగుణంగా ఉండేలా చూసుకోవడానికి జరుగుతూ ఉన్న ప్రయత్నాలలో భాగంగా ఈ తనిఖీలు చేశామని చెప్పేసి అథారిటీ ఒక ప్రకటనలో తెలిపింది. ఈ తనిఖీలలో ముప్పై ఏడు మంది ఇన్స్పెక్టర్లు పాల్గొన్నారని చెప్పేసి, వారు పారిశ్రామిక సంస్థలలో కార్మిక తనిఖీలు మరియు వృత్తిపరమైన భద్రత మరియు ఆరోగ్య తనిఖీలను కవర్ చేస్తూ నూట ఇరవై మూడు సందర్శనలు చేశారని తెలపడం జరిగింది. ఈ తనిఖీల సందర్భంగా అథారిటీ నలభై నాలుగు ఉల్లంఘనలు నమోదు చేయగా, డెబ్బై తొమ్మిది సంస్థలు కార్మిక చట్టాలు మరియు ఆమోదించబడిన వృత్తిపరమైన భద్రత మరియు ఆరోగ్య ప్రమాణాలకు కట్టుబడి ఉన్నాయని ధృవీ ధృవీకరించిన తర్వాత వాటిని పాటిస్తూ ఉన్నట్లు తేలింది. ఈ యొక్క తనిఖీలలో మనం చూసుకుంటే నూట ఇరవై మూడు షాపులు మరియు సంస్థలను అయితే అధికారులు తనిఖీలు చేయడం జరిగింది. అలాగే అక్కడ కార్మిక చట్టాలను అమలు చేస్తూ ఉన్నారా, కార్మికుల యొక్క భద్రతను కానీ లేకపోతే వాళ్ళ యొక్క ఆరోగ్య ప్రమాణాలు ఏవైతే ఉన్నాయో వాటికి కట్టుబడి ఉన్నారా లేదని చెప్పేసి పూర్తిగా తనిఖీలు చేశారన్నమాట. మరి మరి యొక్క తనిఖీలు జరిగినప్పుడు మీరు ఉండి ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.